తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు నిజామాబాద్ జిల్లాకు వ్యవసాయ కళాశాల మంజూరు చేసినందుకు ప్రత్యేకంగా గౌరవనీయ ముఖ్యమంత్రి కర్మూల రేవంత్ రెడ్డి గారికి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి జిల్లా సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారికి ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి మరియు మిగతా ప్రభుత్వ పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు కానీ ఒక చిన్న భిన్నపం దయచేసి ఈ వ్యవసాయ కళాశాలని నందిపేట్ ఆర్మూర్ నియోజకవర్గం నందిపేట్ పక్కన సుమారు రెండు వందల ఎకరాల ప్రశాంతమైన లక్కంపల్లి సెదిలో రెండు వందల ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది ఆ ప్రాంతం అంతా పచ్చడి పాడి పంటలు అటువైపు బాసర గోదావరి పంట పొలాలు పచ్చని పల్లెలు ఆ ప్రాంతం అంతా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి ఇటు బోధన నియోజకవర్గం నుంచి కావచ్చు ఇటు ఆరుమూరు నియోజక కావచ్చు అటు బైసా కావచ్చు ముదోలు కావచ్చు అన్నిటి సెంటర్ అవుతుంది ఆ ప్రాంతం ఈ మధ్యనే అన్ని డబుల్ రూమ్ శాంక్షన్ అయింది కాబట్టి దయచేసి కాంగ్రెస్ పెద్దలు ప్రభుత్వ పెద్ద పెద్ద మనసుతో ఆలోచించి నిజామాబాద్ రూరల్ ఇప్పటికే తెలంగాణ యూనివర్సిటీ ఫ్రెస్టీడియస్ యూనివర్సిటీ ఉంది వందల ఎకరాలు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో మెడికల్ కాలేజ్ బోధన్ పట్టణంలో రాబోయే రోజులలో ఒక పామాయిల్ బ్యాక్ వస్తుంది అలానే రుద్రూరు అక్కడ ఆల్రెడీ ఇంతకు వ్యవసాయ కళాశాల దయచేసి ఏమి లేనిదల్ల ఆర్మూర్ నియోజకవర్గమే ఈ రాష్ట్రానికి ఎంతో పెద్ద ఆదాయం ఇస్తున్నాము వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా కావచ్చు లేకపోతే ఎక్సైజ్ ఆదాయం ద్వారా కావచ్చు రిజిస్ట్రేషన్ ఆదాయం ద్వారా కావచ్చు అన్ని రకాలుగా ఈ నిజామాబాద్ జరిగిన అగ్రమాంగం ట్యాక్స్ పే దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మీరు పెద్ద మనసుతో మళ్ళీ మా మహేష్ సుదర్శన్ రెడ్డి గారు సీత అన్ని పార్టీ బిఆర్ఎస్ నాయకులకు బహిరంగంగా పనిచేస్తున్నారు బిఆర్ఎస్ కాంగ్రెస్ దయచేసి మనం అందరం ఒకటవుదాం ఈ వ్యవసాయ కళాశాల గురించి మనం మనకు ఒక న్యాయంగా రావాల్సిన ఆ ప్రాంతమంత వ్యవసాయంతో చాలా అభివృద్ధి చెందింది ఈ వ్యవసాయ కళాశాల వల్ల ఆ ప్రాంతంలో కొద్దిగా నిరుద్యోగం మరియు రైతులకు ఉపయోగం ఉంటుంది నిరుద్యోగం తగ్గుతుంది రైతులకు ఉపయోగం ఉంటుంది ముఖ్యంగా గడుపు వలసలు కొద్దిగా ఆగుతాయి పల్లెల్లో ఉన్న పేదరికం కొద్దిగా తగ్గుతుంది కాబట్టి పెద్ద వలసతో రాష్ట్ర ప్రభుత్వం అండ్ జిల్లా పెద్దలు ఆలోచించి అది ఆరుమూరు నియోజకవర్గం నందిపేట లక్కం రెండు వందల ఎకరాల ల్యాండ్ అందుబాటులో ఉంది అక్కడ కేటాయించగలరని మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను కోరుకుంటున్నా ఆరుమూరు ఆరు పార్టీస్ కమ్యూనిస్ట్ కావచ్చు ఎంఐఎం కావచ్చు కాంగ్రెస్ కావచ్చు బిఆర్ఎస్ కావచ్చు దయచేసి అఖిలపక్ష కమిటీ పెడతాము పండగ దీపావళి పండగ కాగానే అందరం ఒకటి ఎన్ని గౌరవమీయ రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుస్తాము ఇన్ఛార్జ్ మంత్రి ని కలుస్తాము పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారిని కలుస్తాము సీనియర్ నాయకులు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారిని కలిసి మనం వాళ్ళకి నచ్చ చెప్పి జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి ఎన్నో పెద్ద పెద్ద ప్రాజెక్టు లేదు ఏ ప్రాజెక్ట్ లేదు ఏ కళాశాల లేదు మెడికల్ కళాశాల లేదు ఇంజనీరింగ్ కళాశాల లేదు నిజామాబాద్ మెడికల్ ఉంది రూరల్ కు ఇంజనీరింగ్ కూడా వచ్చింది యూనివర్సిటీ ఉంది పాల్కొండకు ప్రకృతి కినాల్ ఉంది లక్ష్మీ కెనాల్ ఉంది ఎత్తిపోతల కెనాల్ ఉంది అన్ని రకాలుగా ఆరుగురు కొద్దిగా వెనుకబాటు ఉంది వాటిలో కాబట్టి దయచేసి అందరూ ఆల్ పార్టీస్ నాయకులు అందరూ నన్ను మనం అందరం కలిసి కూర్చుని మాట్లాడే అఖిలపక్షంగా ఏర్పడదు ఒకవేళ పెద్దలు జిల్లా పెద్దలు కావచ్చు రాష్ట్ర పెద్దలు కావచ్చు ప్రభుత్వం కావచ్చు నిర్ణయించుకోవాలని పెయింట్ లక్కం పెళ్లి కేటాయిస్తే ధన్యవాదాలు లేకపోతే అఖిలపక్ష కమిటీకి ఏర్పడి రాష్ట్ర ప్రభుత్వ నేత గౌరవ ముఖ్యమంత్రిని కలిసి మన న్యాయమైన కోరిక ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం మనం సాధించుకుందాం ఆరుగురు వర్గానికి వ్యవసాయ కళాశాలతో పాటు ఇంజనీరింగ్ కళాశాల కూడా భవిష్యత్తులో చూస్తాం సాక్షి వ్యవసాయ కళాశాలని నిజామాబాద్ జిల్లాలో ఆరు నెల నెలల వరకు నందిపేట దగ్గర ఉన్న రక్కంపల్లి కేటాయించాలని అందరం కలిసి కోరుతారు మరి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా మళ్ళొకసారి ధన్యవాదాలు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు నిజామాబాద్ వ్యవసాయ జిల్లా ఆ జిల్లాకు వ్యవసాయ వ్యవసాయ కళాశాల కేటాయించినందుకు పెద్దలు వైష్కూల్ కావచ్చు సుదర్శన్ కావచ్చు సీత కావచ్చు మరి అందరు ಪ್ರಭುತ್ವದಿ ಮೊದಲು ಒಕ್ಕಾಗಿ ಪ್ರತ್ಯೇಕ ಧನ್ಯವಾದಗಳು